Hey hello guys, welcome back to A N Cinemas. Guys అందరికీ తొలి bathukamma శుభాకాంక్షలు.
తొలి bathukamma శుభాకాంక్షలు.
మళ్ళీ ఏంది ఇక అందరు bathukamma చేతుల్లో పట్టుకున్నారు అనుకుంటారా? ఏం లేదు, ఇవాళ డే వన్ bathukamma స్టార్ట్ కాబట్టి మన ఆఫీస్లో కూడా టీం మెంబర్స్ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంకేందో లేట్, జల్దీ వీడియో చూసేసేయండి. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో జర సబ్స్క్రైబ్ చేయండి.
చిన్ని మా bathukamma, చిన్న రక్క bathukamma, దాది మా bathukamma, దామెర మొగ్గల bathukamma. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్లా పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.